బాణాసంచాల తయారీపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ధృవీకృత తయారీదారులు మాత్రమే హరిత బాణాసంచాను ఉత్పత్తి చేయాలని, దేశ రాజధాని ఢిల్లీ పరిధిలో అనుమతి లేకుండా వాటిని విక్రయించరాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఎన్సీఆర్ పరిధిలో బాణాసంచా తయారీపై సంపూర్ణ నిషేధం విధించే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం మరోసారి పరిశీలించాలని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం సూచించింది. దీనిపై తుది నిర్ణయానికి రావడానికి గాను ఢిల్లీ ప్రభుత్వం తయారీదారులు, విక్రేతలతో పాటు ఈ అంశంలో భాగస్వాములైన వారందరితో చర్చించాలని కేంద్రాన్ని ఆదేశించింది. అప్పటి వరకు జాతీయ పర్యావరణ ఇంజనీరింగ్ పరిశోధన సంస్థ నుంచి ధృవీకరణ పొందిన తయారీదారులకు హరిత బాణాసంచా ఉత్పత్తికి అనుమతిస్తున్నట్లు ధర్మాసనం తెలిపింది. కోర్టు తుది ఉత్తర్వులకు లోబడి ఉంటామనే హామీని, నిషేధిత ప్రాంతాల్లో విక్రయాలు జరపబోమనే వాగ్దానాన్ని బాణాసంచా తయారీదారులు ఇవ్వాలని సుప్రీంకోర్టు ధర్మాసనం షరతు విధించింది. అక్టోబర్ 8న తదుపరి విచారణ జరిగే వరకు హరిత బాణాసంచా తయారీకి అనుమతిస్తున్నట్లు స్పష్టం చేసింది. కార్మికుల జీవనోపాధి తదితర విషయాలను పరిగణలోకి తీసుకుని ఈ ఉపశమనం కల్పిస్తున్నట్లు వెల్లడించింది. మరోవైపు బాణాసంచాపై పూర్తిగా నిషేధం విధించడం వల్ల ఆ పరిశ్రమ మాఫియా చేతుల్లోకి వెళ్తుందని సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. తద్వారా ఆ బాణాసంచాను మోసపూరితంగా ప్రజలకు విక్రయించేందుకు అవకాశం ఏర్పడుతుందని పేర్కొంది. బాణాసంచాపై పూర్తి నిషేధం వల్ల ఉపయోగం లేదని, దీనిపై సమతూకంతో కూడిన వైఖరి అవసరమని ధర్మాసనం పేర్కొంది. బీహార్లో మైనింగ్పై పూర్తి నిషేధం విధించడం వల్ల అందులోకి మాఫియా ప్రవేశించడానికి దారితీసిన పరిస్థితులను సుప్రీంకోర్టు గుర్తు చేసింది. పూర్తి నిషేధాన్ని అమలు చేయలేమని, గతంలో ఈ విషయం మనకు అనుభవంలోకి వచ్చిందని తెలిపింది. వేలాది మంది కార్మికులకు ఉపాధి కల్పిస్తున్న బాణాసంచా పరిశ్రమపై ఉక్కుపాదం మోపడానికి, నిరంకుశ విధానాన్ని అమలు చేయడానికి యత్నించడం వ్యర్థమని పేర్కొంది. బాణాసంచా పరిశ్రమలో జీవనోపాధి పొందే హక్కు, వాయు కాలుష్యం కారణంగా ఇబ్బంది పడకుండా పరిశుద్ధమైన వాతావరణాన్ని కల్పించే హక్కు ఉండేలా సమతూకంతో కూడిన విధానం చేపట్టాలని కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది. కాగా దేశ రాజధానిలో వాయు కాలుష్యం నుంచి ప్రజలకు కల్పించాలనుకుంటున్న ఉపశమనాన్ని దేశంలోని ఇతర ప్రాంతాల ప్రజలకు కూడా వర్తింపచేయాలి కదా అని ఇటీవలే సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది.